Welcome to our YouTube channel Nagesh Edu Tech. పదహారవ ఆర్థిక సంఘం వివరాలు. పదహారవ ఆర్థిక సంఘాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన ఏర్పాటు చేశారు. ఈ సంఘం రూపొందించే సిఫారసులను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన అందుబాటులో ఉంచుతారు. ఈ సిఫారసులను రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటిన అమలు చేస్తారు. ఈ సంఘం సిఫారసుల అమలు కాలం రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పై ఒకటి. పదహారవ ఆర్థిక సంఘం అధ్యక్షుడిగా ప్రొఫెసర్ అరవింద్ పనగారియా నియమితులయ్యారు. ఈ సంఘంలో నలుగురు సభ్యులు ఉన్నారు. మొదటి వ్యక్తి అజయ్ నారాయణ్ ఝా, రెండు అన్ని జార్జి మాథ్యూ, మూడు మనోజ్ పాండా రాజ్యాధ్యక్ష స్థానంలో, నాలుగు సౌమ్యకాంతి ఘోష్. పదహారవ ఆర్థిక సంఘం సెక్రటరీ రిత్విక్ రంజనాం పాండే. మొదటి ముగ్గురు సభ్యులు శాశ్వత కాల సభ్యులుగా, నాలుగవ సభ్యుడు పాక్షిక కాల సభ్యుడిగా నియమితులయ్యారు.